అతలాగా ఒక తెలుపువాడిని సమమ ఉంటుంది ఒక తెలుపు కళాశాలలోని అందుకోవాల్సిన బోల్తాను మేము ఉంటాము యాక సమాచార అప్లికేషన్ ని డిటైల్స్ ని నేను మెజారుకుంటనే ఉండలా అయిపోయింది సమమైన యేసురు నిన్న మీరు చూస్తున్నారు పీపీఆర్ మీడియా గ్లోబల్ ఫౌండేషన్ మరియు వీటెన్ న్యూస్ బ్రాడ్కాస్టింగ్ నేను మీ పల్లె ప్రవేశించి ఎప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ తెలంగాణ తీర్మార్తారు మరి ఈ రోజున మనం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మరియు రంగారెడ్డి జిల్లా మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఎన్నో వేదికలు ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ క్లబ్లో దాదాపుగా కళాకారులు కనపడడం అనేది చాలా తక్కువ ఇలాంటి వేదికల ఉద్యమ అయింది ఉద్యమ సాగరమైంది తీరమైంది ఉద్యమం అప్పుడు పెన్ డౌన్ చేసింది డప్పు దరువులు వేసింది కాల గజ్జలు కట్టింది కూడా ఇక్కడి నుంచే మరి ఈ సందర్భంగా ఈ రోజున సమాచార హక్కుల చట్టం ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన సదస్సు కార్యక్రమం ఇరవై సంవత్సరాల వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సూర్యపేట నుంచి మన డప్పుల బృందం వీళ్ళు పట్టుకున్నారు చూసిరు కదా తోల్ డప్పులు ఈ రోజులలో తోలు డప్పులు కనపడమే కష్టమైంది ప్లాస్టిక్ డప్పులతోని ప్లాస్టిక్ వాడొద్దన్న ప్లాస్టిక్ డప్పులతోని ధరువులతోని ఎంతోమంది కళాకారులను జీవితాలను అయోమయం చేస్తున్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క తోల్ డప్పులు ఈ రోజు కనపడడం చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా సూర్యపేట నుంచి విచ్చేసినటువంటి మిటి మహంకాళి శ్రావణ్ సూర్యపేట బృందం వారి ఆధ్వర్యంలో ఈ టీం రావడం జరిగింది మరి ఈ సందర్భంగా అన్నలు నమస్తే మీ అందరికీ మరి ఈ రోజున మీరు ఈ యొక్క సమాచార అవగాహన సదస్సులో పాల్గొన్నందుకు ఎట్లా అనిపిస్తుంది పెద్ద పెద్ద సార్ వాళ్ళకు వాయించుకుంటా మన స్వాగతం వాళ్ళకి మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పుడు ఒకరి మాట మీ పేరు చెప్పండి ఓకే ఎన్ని సంవత్సరాల నుంచి డప్పులు వాయిస్తున్నారు ఓకే ఈ రోజులలో అన్ని ప్లాస్టిక్ డప్పులు ఉన్నాయి కానీ మీరు తోలు డప్పులు తీసుకున్నారు ఈ డప్పులు ఇంకా బతికే ఉన్నారా జీవన కళ దీనికి ఉదాహరణ ఏంది అసలు ఓకే థ్యాంక్ యూ అన్న మీకు అందరికీ కూడా ఒకసారి రెడీ ఓకే థ్యాంక్ యూ అన్న మీ డప్పు కళ ఎప్పుడు బతికే ఉండాలని అదేవిధంగా ఈ యొక్క ఆర్కెస్ట్రా ఈవెంట్స్లో ఎన్నో పాటలు సినిమా పాటలు జానపదాలు దేవుని పాటలతో గదరు వేస్తే గజగట్టి మనం గోసిగట్టి గంగడేస్తే వాళ్ళు వేదికల మీద అనేక వేదికల మీద కళాకారుల కార్యక్రమాలు చేసారు మన అన్న సాగర్ అన్న అనేక ధూమ్ధాం కార్యక్రమాలలో నిర్వహించినారు అన్న నమస్తే మంచి ఫేమస్ సింగర్ అన్న అన్నగారు ఈ రోజున ఎప్పుడు స్టేజ్ మీద సినిమా పాటలు భక్తి పాటలతోనే ఉంటారు మరి ఈ రోజున అవగా సమాచార అవగాహన సదస్సుకు మీరు కళాకారులుగా వచ్చారు మీకు ఏమని మీ అభిప్రాయం